మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎందుకు ఈ ఆవు పాలు తాగితే మనకు ఎనర్జెటిక్ పెరుగుతుంది, మరి ఆరోగ్య పరిస్థితి కూడా బాగుంటుంది, హెల్దీగా ఉంటాము, మనకు ఈ ఆవు పాలల్లో యాంటీబయాటిక్ పవర్ పెరుగుతుంది, మరి అదేవిధంగా మనకి ఈరోజు ఈ ఆవు పాలతోటి మన యొక్క ఆయుస్సు కూడా పెరుగుతుంది అనేటటువంటి సమాచారాన్ని పార్లమెంటులో మరి భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క హిందుత్వవాదులైనటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని పార్లమెంటులో ఎందుకు చర్చిస్తలేరు? ఈ ఆవులు గోశాలలకు తరలించడానికి ఉన్నటువంటి మూల కారణాలను ఎందుకు సమీక్షిస్తలేరు? దానివల్ల దాన్ని ఎప్పుడైనా సరే ఈ గో సంరక్షణ సమితి కావచ్చు, మన యొక్క హిందుత్వవాదంలో ఉన్నటువంటి హిందువులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మనం ఎప్పుడైనా సరే ఆవు పాలకు లీటర్కు ₹100 కల్పించినట్టయితే ఏ రైతు కూడా అతను ఈ ఆవులని ఖచ్చితంగా బయట అమ్ముకునేటటువంటి పరిస్థితి ఉండదు. వాటిని కన్న తల్లిలాగా చూసుకుంటాడు.